నుంచి కూడా మనం తొక్కుతానే ఉన్నారు. వాళ్ళు నిన్న ఒక్క రోజుకే మనం ఇంత బాధపడిపోతున్నాం, కానీ వాళ్ళు ఇరవై ఏళ్లుగా మన బీసీలకు ఎటువంటి స్థానం లేదు. ఒకసారి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకే ఎమ్మెల్యే ఇచ్చారు, అప్పుడు ఎవరు తిరిగి పడలేదు. తిరుపతిలో ఆ సామాజిక వర్గానికే కదా ఎమ్మెల్యే ఇచ్చింది, ఫోర్ టర్మ్స్ ఇచ్చింది వాళ్ళకే. ఎవరైనా తిరగబడ్డారా? దాంతో ఏమని ఫిక్స్ చేసుకున్నారంటే తిరుపతిలో బల్జాస్కే టికెట్ వాళ్ళకే ఇస్తారు, ఇంకా వేరే సామాజిక వర్గానికి ఇవ్వరని ఫిక్స్ అయిపోయింది. ఇది ఎప్పుడు ఇరవై ఏళ్ల చరిత్ర నుంచి ఈ రోజు కాదు. ఈ రోజు మనం నిన్న కోపం వచ్చింది, ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఒక పేరు పక్కన ఇప్పుడు నాలుగు పేర్లు పెట్టారు, అన్న వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టు ఒక రెండు పేర్లు ఎక్సెస్ పెట్టుకుంటే సో మనం సాటిస్ఫై అయింది. అది మీరు ఆ ఐవీఆర్ఎస్ లో మీరు చెక్ చేస్తున్నారా లేదా, వీళ్ళకి నిజంగా వర్తుందా లేదా, ఆ తర్వాత లాస్ట్ మీరు అట్లీస్ట్ ఫస్ట్ ప్రొసీజరే పెట్టలేదే. మా పేర్లే చెప్పినప్పుడు మాకేం టికెట్లు ఇస్తారు మీరు అంటున్నా. మా వాళ్ళ పేర్లే ఎవరిది పెట్టినప్పుడు టికెట్లు ఏమి ఇస్తారు? బీసీలో ఎవరు పనికిరారు, సో వేరే అదర్ కమ్యూనిటీలో ఎవరు పనికిరారు, ఓన్లీ వాళ్ళే ఇప్పుడు వాళ్ళే పెట్టుకుని చేస్తున్న ఇబ్బంది ఏముంది? ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, మనలాగా సీనియారిటీ ఉందా వాళ్ళకి? ఇప్పుడు చెప్పిన పేర్లు వాళ్ళు సీనియారిటీ ఉందా? ఇరవై ఏళ్ళ చరిత్ర ఉందా వాళ్ళకి? పార్టీలోకి ఎప్పుడు వచ్చారు వాళ్ళు? ఏం తీసుకుని వచ్చినారు వాళ్ళు అంటున్నా. సరే, ఎప్పుడు దానికి ఫైట్ చేస్తున్నారు వాళ్ళు? జగన్నాథం కావచ్చు, మధు కావచ్చు, పెద్ద పెద్ద ఇప్పుడు కృష్ణ అన్న, భాస్కర్ అన్న, మనంతా ఏం చెప్తున్నామంటే మాకంటూ ఒక గుర్తింపు ఇవ్వండి, మేము ఫైట్ చేస్తున్నాం, బూతులు అక్కడ కొట్లాడుతున్నాం, చట్టాలు చట్టాలు చింపుకొని అక్కడ పోరాడుతున్నాం, పోలీసు వాళ్ళతో దెబ్బలు తింటున్నాం, ఎవరు తినేది ఇదంతా? ఆ రోజు మనకు మన దగ్గర డ్రామాలు చెప్పేసి మన మీద చెయ్యి చేసుకొని బూతులు కాడ నిలబెట్టేస్తారు అంతే అంటున్నా. వాళ్ళు చేసే పని అది ఒకటే కదా. సరే వీళ్ళని వదిలేద్దాము, అక్కడ పై నుంచి వస్తా ఉంది పెద్ద ఆయన ఏ రోజు బీసీకి పెద్ద పెట్టి పైన కూర్చొని పెట్టింది ఏం లేదా? ఇప్పుడు నేను ఎప్పుడు రెండు వేల ఏడులో నేను వైస్ చైర్మన్ అయినా, అప్పుడు దాదాపు మొత్తం బల్జాసు రెడ్డిసే డామినేషన్, ఓన్లీ వేరే కమ్యూనిటీ లేదు. పదకొండు మంది వాళ్ళే, ఒక్కడ మట్టే నేను వచ్చాను. దీంట్లో పదకొండు మంది ఎనిమిది మంది రెడ్లు, ముగ్గురు బల్జాసు, నేను ఒక్కడే వచ్చాను. అప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఆ ఒక యాదవ కమ్యూనిటీ బీసీకి సహాయం చేయాలని రెండు వేల ఏడులో చేశాడు. అప్పుడు నుంచి దారం పట్టుకునే ఉన్నా, ఇంకా చేస్తాడేమో ఇంకా చేస్తాడేమో, ఏం చేసేది ఏంటన్నా, ఏం చేసేది? ఇప్పుడు నరసింహానికి డబ్బు లేదా?